హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక కౌశికి తన తప్పు తెలుసుకొని కేదార్కి రాఖీ కట్టగానే ఇక కేదార్ కౌశికి కట్టిన రాఖీని చూస్తూ సంతోషపడిపోతూ ఉంటాడు. ఇంతలో నిషిక బయటికి వచ్చి, ఏంటి కింద ఇంకా లైట్లు వేసున్నాయేంటి? ఇటేమో కేదార్ కౌశికి కట్టిన రాఖీని చూస్తూ సంబరపడిపోతూ ఉండగా నిషిక చూస్తుంది. ఒక్క నిమిషం మీ ఇద్దరు ఆగండి. ఇంతలో వైజయంతి వచ్చి, ఏమైందమ్మీ? ఒక్కసారి కేదార్ నీ చేతికున్న చేతిని చూపించు. చూపించమని చెప్పాను కదా, చూపించు. ఇంతలో యువరాజ్ కాచిబూచి రాగానే వెంటనే యువరాజ్, ఏమైంది? చేతికున్న టాటూని చూపేస్తే మీకు చాలా పెద్ద ట్విస్ట్ ఉంటుంది యువరాజ్. కేదార్ నీ చేయిని చూపించు. ఇక కేదార్ చేతికున్న రాఖీని చూడగానే యువరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కాచి చూచి, అది రాఖీనా? ఇక వెంటనే దాత్రి, ఆ అవును. వెంటనే నిషిక, అసలు ఎవరు కట్టారు, ఎప్పుడు కట్టారు అని నిషిక నిలదీయగానే వెంటనే దాత్రి తడబడుతూ, అంటే స్కూల్లో ఒక అమ్మాయి కేదార్కి రాఖీ కట్టింది అంతే. దానికెందుకు ఏదో నేరం చేస్తున్నట్టు అలా అడుగుతున్నారు? ఇది ఇంతకు ముందు కట్టింది కాదు, ఇది మూడు రోజుల ముందు కట్టింది కూడా అంతకన్నా కాదు, సరిగ్గా నిజం చెప్పండి అని యువరాజ్ నిలదీస్తాడు. ఇక కేదారేమో, మేం చెప్పినప్పుడు మీరు విననప్పుడు మీరు ఏదనుకుంటే అదనుకోండి యువరాజ్. రే తెలివిగా మాట్లాడాను, నాకు తెలివి లేదు అని అనుకోకు. మర్యాదగా ఈ రాఖీ ఎవరు కట్టారో నిజం చెప్పు. వెంటనే దాత్రి, యువరాజ్ ప్లీజ్, ఇవాటికి జరిగిన గొడవలు చాలు, ఇక ఇంతటితో ఆపేసేయండి ప్లీజ్. మళ్ళీ కొత్త మనస్పర్ధాలు కొత్త గొడవలు పెట్టకండి. అంటే ఏంటమ్మి నువ్వనేది? మాకు కొత్త గొడవలను పెట్టడం తప్ప ఇంకేం పని లేదు అనుకుంటున్నావా? ఇక కేదార్ వెంటనే, దాత్రి అలా అనలేదు పిన్ని, ఏం లేని గొడవలకు ఎందుకు గొడవలు పెడుతున్నారు అని అడుగుతుంది అంతే. ఇక యువరాజ్ కోపంతో, రే నీ నక్క తోక తోకలు నా దగ్గర ప్రదర్శించాలని అనుకోకు. మా అక్కని మా బావని మా నాన్నని బుట్టలో వేసుకున్నావు కదా, ఈ ఆస్తి మొత్తం చేజిక్కించుకోవాలని నువ్వు అనుకుంటున్నావు కదా. ఇక దాత్రి వెంటనే, వారసత్వం అనేది యుద్ధం చేస్తేనూ మాటలతోనూ రాదు యువరాజ్. ఆదర్శాలను వారసులను పట్టు పంచుకున్నప్పుడే అప్పుడే ఆదర్శవంతులు అవుతారు యువరాజ్, అప్పుడే అసలైన వారసులు అవుతారు యువరాజ్ అని చెప్పేసరికి యువరాజ్ మౌనంగా ఉండిపోతాడు. మరి కేదార్ రాఖీ కట్టింది కౌశికి అని యువరాజ్కి తెలిసిపోతుందా లేదా? మరి ఏం జరుగుతుంది? కౌశికి కడుపు పోలేదని అబార్షన్ కాలేదని వైజయంతి నిష్కకి తెలిసిపోతుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.